ఈరోజు మక్కలు కొట్టే పనికి పోయినాం. నమస్తే అందరికి. మక్కలు కొట్టే పని వచ్చిందని అందరం కలిసి ఒక ఆటో మాట్లాడుకొని పనికి పోతున్నాము. అందరికంటే ముందు మేమే అనుకున్నాం కానీ మాకంటే ముందు చాలా మంది వచ్చారు. అక్కడ చూస్తే ఒక చిన్నపాటి అడ్డ అనేది రెడీ అయింది. వచ్చే వాళ్ళు బైకుల మీద వస్తున్నారు, వచ్చే వాళ్ళు కొంతమంది ఆటోల మీద వస్తున్నారు. పని దొరుకుడు కష్టమేరా అయ్యా అనుకున్నాము. మొత్తానికైతే ఒక అన్న వచ్చాడు, పనికి వస్తారా అని చెప్పేసి. వచ్చిన అన్నతోటి రేటు మాట్లాడుకొని వాళ్ళ మక్క చేను కాడికి వెళ్ళాము. వెళ్ళి వాళ్ళ మక్క చేను అంతా తిరిగి చూసి అన్నం తిన్నాము. ఇక తిన్న తర్వాత యూనిఫామ్ వేసుకొని అందరం డ్యూటీ ఎక్కాము. మక్క బయట చూస్తే మంచిగా కొట్టింది కానీ లోపల మొత్తం గడ్డే ఉంది. ఇక ఒక్కొక్కనికి సాయిరామే.
సాయిరామ్, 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 సాయిరామ్.
ఇక నానా తంటాలు పడైతే కొట్టుడైతే కంప్లీట్ అయిపోయింది. ఇక వచ్చి కొన్ని మంచినీళ్ళు తాగి మళ్ళీ కొట్టింది జూడైతామని పోతున్నాం. ఎండ మాత్రం పొట్టు పొట్టు కొడుతుంది. మేవ అద్దు బిడ్డే పనికని నేను చెప్తిన కూడా వచ్చిన. కొట్టేసింది మన శాతనైనంత లేపుకొని మక్క మొత్తం జూలేసినాం. ఈ జూలు మొత్తం వేసేసరికి మధ్యాహ్నం 2 అయిపోయింది. మేము మాట్లాడుకున్న చేను కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. చేను ఆయన దగ్గర పైసలు తీసుకొని ఈ సద్ది భుజంకేసుకొని ఒక్కొక్కని పే అయితే పుండు పుండు అయింది. మొత్తానికైతే రోడ్డుకి ఎక్కినాం. వచ్చి ఆటో ఎక్కి ఇంటికైతే పోతున్నాం. బస్తా ఇంటికాడ పెట్టి పొలం కాడికైతే పోతున్నా.
మా పొలం కూడా 5-6 రోజుల్లో కోతకు వస్తుంది. పొలం మొత్తం తిరిగి చూసి సాయంత్రం అయితే ఇంటికి వచ్చేసిన.